ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి ఇరవై ఎనిమిదవ విశేషత మరియు శిక్షణలు. సమయం యొక్క వార్నింగ్ వింటూ సర్వ విఘ్నాల నుండి భిన్నంగా అశరీరి లేక ఆత్మాభిమాని స్థితి. దాదీజీ చెప్తారు, నాకు ప్రతి గడియ సమయం యొక్క వార్నింగ్ హెచ్చరిక వినపడుతోంది. వార్నింగ్ అంటే హెచ్చరిక. ఇప్పుడు ఏ సమయం నడుస్తోందో ఇది మనకు అంతిమ గడియల యొక్క హెచ్చరిక చేస్తోంది. సూక్ష్మంగా మాటి మాటికి వైబ్రేషన్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ అంతిమ పాత శరీరము మరియు పాత ప్రపంచము ఎప్పటి వరకు? కనుక నేను సైలెన్స్ శక్తితో దేహ అభిమానాన్ని మరిచే అభ్యాసం చేస్తూ ఉన్నా. ఇప్పుడు మనం అంతర్ముఖీలుగా అయ్యే డెడ్ సైలెన్స్ స్థితిలో ఉండేకి విశేష అటెన్షన్ ఉంచాలి. దీని ద్వారా స్వయం యొక్క స్వస్థితిలో, సంఘటనలో మరియు యజ్ఞంలో వచ్చే చిన్న పెద్ద విఘ్నాలు, వాతావరణం అవన్నీ సమాప్తమవుతాయి. డెడ్ సైలెన్స్లో ఉండే దాని ద్వారా, అంతర్ముఖిగా ఉండే దాని ద్వారా. ఓం శాంతి.